విద్యార్థుల నైపుణ్యాల అభివృద్ధి చేసే దిశగా పటిష్ట చర్యలు ప్రభుత్వం తీసుకుంటుందని, ప్రతి విద్యార్థికి కోర్సు ముగిసిన వెంటనే ఉపాధి లభించే విధంగా ప్రణాళికాబద్ధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అన్నారు. సోమవారం IT రాష్ట్ర రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు పాలిటెక్నిక్ కళాశాలలో మూడు కోట్లతో నిర్మించిన బాలుర వసతి గృహాన్ని జిల్లా కలెక్టర్ భవేష్ మిశ్రాతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు మాట్లాడుతూ, గతంలో వైఎస్ఆర్ ఆధ్వర్యంలో మారుమూల ప్రాంత విద్యార్థులకు సైతం మంచి విద్యా అవకాశాలు అందించడం, కాటారం మండలంలో ఐటీఐ పాలిటెక్నిక్ కళాశాలను ఏర్పాటు చేయడం జరిగిందని, ఇక పది సంవత్సరాల తర్వాత మరోమారు ఈ ప్రాంత ప్రజలకు సేవ చేసుకునే అవకాశం తనకు లభించిందన్నారు. కళాశాలలో లేని లెక్చరర్లను మూడు వందల పదిహేడు జీవో సమస్యలు ఉన్నాయని, వాటిని సైతం ప్రభుత్వంలో త్వరలో పరిష్కరిస్తుందని, విద్యార్థులు అందుబాటులో ఉన్న సదుపాయాలను వినియోగించుకుంటూ జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవాలని మంత్రి ఆకాంక్షించారు. ఇక అనంతరం కాటారం మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్ర ఆవరణంలో పదహారు లక్షల రూపాయల ఎన్హెచ్ఎం నిధులతో నిర్మించిన బర్త్ వెయిటింగ్ రూమ్లను, ఇరవై లక్షల రూపాయలు సిఎస్ఆర్ నిధులతో నిర్మించిన మెడికల్ ఆఫీస్ క్వార్టర్స్ ను మంత్రి ప్రారంభించారు.
ప్రభుత్వ హయాంలో మారుమూల ప్రాంతానికి సంబంధించిన విద్యార్థిని విద్యార్థులకి పాలిటెక్నిక్, ఐటీఐ కళాశాలలు ఉండాలని ఆనాడు మనం అప్పుడున్న ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక ఆలోచన, ఒక దూరదృష్టితో ఈ కళాశాలను స్థాపించుకున్నాం. పది సంవత్సరాలు గడిచింది. పూర్తి స్థాయిలో ఈ కళాశాలను పెద్ద ఎత్తున తీసుకుపోవాల్సిన మరి అవకాశం మరొకసారి నాకు రాష్ట్ర మంత్రిగా దొరికిన తరుణంలో నేను ఈరోజు చెప్తా ఉన్నా, బాగా చదువుకోండి, చదువుకుంటే తప్పకుండా ఉద్యోగ అవకాశాలు కల్పించే బాధ్యత నాది. అందరికీ కూడా నూటికి నూరు శాతం ఈ పాలిటెక్నిక్లో ఇక్కడ చదువుతా ఉన్న ఐటీఐ కళాశాలకు సంబంధించి ఇక్కడే రాబోయే కాలంలో మేము కాటారంలో ఇంకోటి ఆలోచన చేస్తా ఉన్నా, స్కిల్కి సంబంధించి వీరి స్కిల్ని అప్గ్రేడ్ చేయడానికి కూడా ఇక్కడే పాలిటెక్నిక్ కళాశాలలో కూడా అప్ స్కిల్ చేయడానికి నేను వివిధ స్థాయిలో మాట్లాడుతా ఉన్నా. అది కార్యరూపం దాల్చినాక మళ్ళొకసారి వస్తా. ఇక్కడ చదువుతా ఉన్న పిల్లలకు సంబంధించి రేపు రాబోయే కాలంలో నేను బోయింగ్ ఇండియా వాళ్ళను, బోయింగ్ ఇంటర్నేషనల్ వాళ్ళతో కూడా మాట్లాడినా, వారిని కూడా ఇక్కడికి పంపిస్తాం. వారికి కావాల్సిన అనేక ట్రేడ్స్ పరంగా స్కిల్ ఇప్పించే ప్రయత్నం చేస్తాం. దాని పరంగా వెంటనే ఉద్యోగ అవకాశాలు మీకు అందరికీ కూడా కలిగే విధంగా ఒక ప్రయత్నం నేను చేస్తా ఉన్నాను. ఆ ప్రయత్నం సఫలీకృతం అయిన తర్వాత మళ్ళొకసారి వస్తా. ఎందుకంటే నేను పూర్తి స్థాయిలో నేను పరిశ్రమలకు సంబంధించిన మంత్రిగా, ఐటీకి సంబంధించిన మంత్రిగా ఈ పాత ట్రేడ్స్తో పాటు కొత్త ట్రేడ్స్ని కూడా ఇంకో రెండు మూడు ట్రేడ్స్ని ఇక్కడ మరి వెంటనే ప్రారంభోత్సవం చేయాల్సిందిగా నేను మీ సంబంధిత అధికారులను కూడా కోరడం జరిగింది. సో దాని పరంగా ముందుకు తీసుకెళ్తాం. ఇక్కడ పనిచేస్తా ఉన్న అధ్యాపకులు కానీ, లెక్చరర్స్ కానీ, మరి మొన్ననే ఈ మధ్యలో వారికి రెగ్యులరైజేషన్ కూడా అయింది. దానికి తోడు కొంతమందికి త్రీ సెవెంటీన్ జీవో ద్వారా ఇబ్బందులు పడతా ఉన్న లెక్చరర్స్ కూడా ఉన్నారు. వారి సమస్య ఏ విధంగా పరిష్కారం చేయాలనేది ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది.